సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట డెబ్భై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వ్యాయామాత్ లభతే స్వాస్థ్యం దీర్ఘాయుష్యం బలం సుఖం ఆరోగ్యం పరమం భాగ్యం స్వాస్థ్యం సర్వార్థ సాధనం స్వాస్థ్యం సర్వార్థ సాధనం. భావం: వ్యాయామం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, బలం, సుఖం చేకూరును. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆర్యోక్తి. ఆరోగ్యం సర్వార్థాలకు సాధనం. అరయ వ్యాయామము వలన అందు మనకు అధిక ఆరోగ్యము, ఆయుషు, అమిత బలము ప్రబల ఆరోగ్యమే మహాభాగ్యము కదా. ఆ స్వాస్థ్యమే సకలార్థాలకు సాధనము, స్వాస్థ్యమే సకలార్థాలకు సాధనము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.